ముఖ్యంగా ఈరోజు ప్రపంచం ఎదుర్కొంటున్న అతి ముఖ్యమైనది ఏంటంటే వాతావరణ కాలుష్యం. ఈ వాతావరణ కాలుష్యం అనేది ఏ విధంగా వస్తుంది, ఎన్ని రకాలుగా అంటే, మొట్టమొదటగా మనకి వాతావరణ కాలుష్యం అనేది మన వాడే వెహికల్స్ అండ్ మనం వాడే ఏసీలు, మనం వాడే ఎలక్ట్రానిక్ వస్తువులు అన్నిటి వాతావరణ కాలుష్యానికి కారణమైతే, రెండవటి ఏంటంటే వాతావరణ కాలుష్యానికి ముఖ్యమైనది ఈరోజు ఎరువులు, పురుగు మందులు. వీటితో ముఖ్యంగా మొదట వాతావరణ కాలుష్యం అనేది వచ్చింది. దానివల్ల రకరకాల వ్యాధులతోటి ఈరోజు మనం బాధపడతా ఉన్నాము. మనకి హిందువుల్లో అతిపెద్ద ముఖ్యమైన పండుగ మరియు అన్ని గ్రామాల్లో, అన్ని వీధుల్లో, అన్ని చోట్ల సెలబ్రేట్ చేసుకునే పండుగ వినాయక చవితి. ఈ వినాయక చవితికి ముఖ్యంగా ఈ మధ్యకాలంలో రకరకాల సింథటిక్ మెటీరియల్తో తయారు చేసిన వినాయకుల్ని తయారు చేసి వాటన్నిటినీ కూడా మనకి ఈరోజు వాటర్ బాడీస్ అంటే చెరువుల్లో అవనివ్వండి, అన్ని చోట్ల మనము నిమజ్జనం చేస్తూ ఉన్నాము. కానీ ఆ నిమజ్జనం చేసేటప్పుడు ఆ ప్లాస్టిక్ మెటీరియల్, అవి సింథటిక్ మెటీరియల్ భూమిలో కలు కలుసుకోపోవటం వల్ల అవన్నీ కూడా మైక్రాన్స్గా విడిపోయి మన శరీరాల్లో, బాడీల్లో కూడా చేరుతూ ఉన్నాయన్నమాట. దానివల్ల మనకు రకరకాల వ్యాధులు వచ్చే అవకాశం ఉన్నందువల్ల ఈరోజు మన శ్రీనివాసరావు గారు, వెంకటరామ అండ్ షాపింగ్కి సంబంధించిన ప్రొపరేటర్ గారు ఎనిమిది వేల మట్టి వినాయకుల్ని ఇవ్వడానికి ఆయన గత మూడు సంవత్సరాలుగా ఎనిమిది సంవత్సరాలు గత ఎనిమిది సంవత్సరాలుగా ఆయన ఇస్తూ ఉన్నారు. ఇది చాలా అందరికీ అభినందమైన విషయం అన్నమాట. ఒక ఏమంటారు సోషల్ రెస్పాన్సిబిలిటీ తోటి వాతావరణ కాలుష్యాన్ని తగ్గించడానికి గాను మన శ్రీనివాసరావు గారు చేసే పనిని మనం అందరం అభినందించాలి. అదేవిధంగా ఆయన చేసే పనికి ప్రోత్సాహం ఇవ్వాలి.
వినాయక చవితి చాలా ప్రాశస్త్యాన్ని సం సంతరించుకుంది. హిందూ భావజాలాన్ని ఉద్ధరించడానికి, మన భారతదేశ సంస్కృతిని పునరుద్ధరించడానికి వినాయక చవితిని ప్రాథమికంగా చాలామంది నాయకులు, మన దేశ నాయకులు ఎంచుకున్నారు. అందులో బాలగంగాధర్ తిలక్ చాలా ముఖ్యమైన వ్యక్తి. వినాయక చవితిని చాలా మంది భారీ ఎత్తున అప్పటి నుంచి కూడా జరుపుతూ వస్తున్నారు. దురదృష్టవశాత్తు వినాయక చవితి రోజు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వంటి ఏది పర్యావరణానికి కాలుష్యం కలిగించేది, నీటిలో కరగని వస్తువులు ఉపయోగించే దానివల్ల పర్యావరణానికి హాని జరుగుతూ వచ్చింది. కానీ ఈ మధ్య కాలంలో అది గ్రహించిన మన వారందరూ కూడా సామాజిక స్పృహతో మట్టి విగ్రహాలను తయారు చేయడం అనేది ప్రోత్సహిస్తూ వస్తున్నారు. అందులో శ్రీనివాసరావు గారు, వెంకటరమణ షాఫీ నా మిత్రులు. వారు గత ఎనిమిది సంవత్సరాలుగా సామాజిక స్పృహతో ప్రతి ఒక్కరూ కూడా వినాయక చవితిని గొప్పగా జరుపుకోవాలని, అదే సమయంలో వాతావరణ కాలుష్యాన్ని కలిగించకూడదు అనే ఉద్దేశంతో మట్టి విగ్రహాలని తయారు చేసి అందరికీ ఉచితంగా ఇస్తున్నారు.
ఈ వినాయక చవితి జరుపుకోవాలని చెప్పి గత ఎనిమిది సంవత్సరాల నుంచి నేను ఒక ప్రోగ్రామింగ్గా చేస్తున్నాను. మా అంగడి ప్రారంభించి ఎనిమిదేళ్ళు అవుతుంది. ఒక వెయ్యి వెయ్యి చొప్పున పెంచుకుంటూ ఎనిమిది వేలు తీసుకొని వచ్చాం. ఎనిమిది వేలు కూడా పూర్తి మట్టి విగ్రహాలే తయారు చేస్తున్నాం. ఈ మట్టి విగ్రహాలు చేయటం ఉద్దేశం ఏంటంటే పొల్యూషన్ లేకుండా మనం ఆంధ్రప్రదేశ్ సాధించాలని, తర్వాత మేడం గారు చెప్పినట్లు పొల్యూషన్ లేని సమాజం కోసం మనం కృషి చేయాలని, అందులో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన మోడీ గారు కూడా చెప్తున్నారు, పొల్యూషన్ లేనిది స్వచ్ఛ భారత్ స్కీమ్స్ కింద ఇంప్లిమెంట్ చేస్తాం, వేస్ట్ కూడా ఇచ్చేస్తున్నారు. మేడం గారి ప్రోద్బలంతో ఈ ఎరువులను కూడా కంపోస్ట్ చేయండి, ఇంట్లోనే మీరు చేసుకోండి అని ఆమె ఎంతో చెప్తున్నారు. అది కూడా మనం ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి ఆమె చాలా కష్ట ఇబ్బందుల్లో ఉన్నా కూడా ఈ ప్రోగ్రాంకి వచ్చి ఆమె సందేశం వినిపించిన దానికి నాకు చాలా సంతోషంగా ఉంది. నేను పిల్లలకి అందరికీ చెప్పేది, పెద్దలకి చెప్పేది ఒకటే, మేము ఇచ్చే వినాయకుళ్ళు ఉచితంగా ఇస్తున్నాం, కానీ దీన్ని పెంచే బాధ్యత మటుకు మీది. దయచేసి ఇది మట్టి విగ్రహ అన్ని విగ్రహాలు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్లో అలాగా పారేయకండి. ఒక చెట్టు ఇస్తున్నాం, ఆ చెట్టు పెంచండి, దాని మీద ఇయర్ వేయండి, మీ భావితరాలకు అది ఉపయోగపడుతుంది. కనీసం రెండు వేల యాభైకైనా మనం పొల్యూషన్ లేని సమాజాన్ని స్థాపిస్తామని, నా నెక్స్ట్ జనరేషన్ కూడా ఏమి బ్రహ్మాండమైన అమెరికన్, సింగపూర్ కన్నా మన ఇండియా ఎంతో తీసిపోయింది కాదు అని నిరూపిస్తారని నేను కోరుకుంటున్నాను.
ఆ మామూలుగా లైటింగ్ సార్, మన దానికి చేశారు కదా.
వస్తారా?